హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మీకు అద్భుతమైన డిటాక్సేషన్ టు your body అనమాట. సారీ, ఆఫ్ చేస్తాను, ఓం నమ శివాయ వస్తుంది. సో మీకు ఎలా మనము క్లీన్ చేసుకోవాలి మనము అప్పర్ పార్ట్ని లోయర్ పార్ట్ని అనేసి నేను ఈరోజు అంటే నేను I mean కొంతమందిని చూస్తుంటాను, మా ఇంట్లో కూడా కొంతమందిని చూస్తుంటాను. అంటే వాళ్ళు అప్పర్ పార్ట్ ఎలా క్లీన్ చేసుకోవాలి, లోయర్ పార్ట్ ఎట్లా శుద్ధీకరణ చేసుకోవాలి అనేది కొంచెం అవేర్నెస్ ఉండదన్నమాట. నేను ఏం చెప్తున్నానంటే మనిషికి కావాల్సింది ప్రాధాన్యత cleaning. Internal cleaning is very important. Internal cleaning తీసుకొని వాటర్ మంచిగా తీసుకొని బటర్ మిల్క్ పల్చగా చేసుకొని దాంట్లో మిరియాలు కానీ జీలకర్ర కానీ వేసుకొని యాడ్ చేసుకొని ఫుడ్ కంటే రైస్ కంటే చాలా ప్రాధాన్యత బటర్ మిల్క్ వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఒక్కసారి మీరు ఒకసారి చూడండి, మీరు five days ten days fifteen days నేను చెప్పాను కదా, five days first five days ten days fifteen days previous వీడియోలో చూస్తే నేను ఎప్పుడు ఇదే చెప్తాను, five days ten days fifteen days ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, కానీ మీరు మీ ఆరోగ్యం కోసము నేను తీస్తున్న ఈ వీడియో. సో ఇది ఏంటంటే అండి, ఈ అప్పర్ పార్ట్ లోయర్ పార్ట్ అనేది కొంతవరకు కొంత పెద్ద పెద్ద గురువులు మాత్రమే చెప్పగలరు అన్నమాట. సో నేను ఈ వీడియో ద్వారా కొంచెం లెంతీ అయినా సరే మీరు వినండి, వింటేనే మీకు అర్థమవుతుంది. ఏదో కాదని చెప్పట్లేదు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కూడా మనం చూడాలి. చూస్తేనే మనకు what is what nowadays జరిగే దాని వల్ల మనకి ఏం తెలుస్తుంది, మనకు ఎందుకు ఇంత ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, త్రోట్ ఇన్ఫెక్షన్స్, కడుపు problems, stomach problems, constipation problems, ఇంకా ఇంకా వేరే వేరే డయాబెటిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ. కాబట్టి నేనేం చెప్తున్నానంటే అండి, ఒక ప్రకృతి ఇచ్చిన ఈ దేహాన్ని మనము పిన్నుతో పెట్టి కుచ్చి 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 దాన్ని శ్రమ పెడుతున్నాము. శ్రమ పెట్టడం వల్ల డయాబెటిక్ కానీ థైరాయిడ్ కానీ ఇలాంటివన్నీ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఒక్క ఫైవ్ డేస్ నేను చెప్పినట్టు చేసేసి మీరు చూడండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు come to the point. Upper part అంటే ఏంటి, లోయర్ పార్ట్ అంటే ఏంటి, లోయర్ పార్ట్ అప్పర్ పార్ట్ ఏం చేయాలి, మనం ఎలా చేస్తే మనకున్న హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి, తగ్గు ముఖం పడతాయి అనేది చాలా ఇంపార్టెంట్. ఒక విషయము, ఫస్ట్ డే వచ్చి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి, సెకండ్ డే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి, third day three glass, fourth day four glass, five day five glass. మీకు ఎంత పడుతుందో టమ్మీ అలా తీసుకోండి. తాగమని చెప్పాను కదా అనేసి పెద్ద పెద్ద గ్లాసుల్లో పెట్టి వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది ఇలా. కానీ బిఫోర్ that మనం ఒక చూర్ణం వాడాల్సి వస్తుంది. ఆ చూర్ణము మన దగ్గర మన ఇన్స్టిట్యూట్లో అవైలబిలిటీలో ఉంటుంది. ఆ చూర్ణం వేసుకోవడం వల్ల మనకు శుద్ధీకరణ, detoxification to entire your fats కానీ కొలెస్ట్రాల్ కానీ వాటర్ కంటెంట్ కానీ పాస్ అవుట్ అవుతుంది నెక్స్ట్ డే మలద్వారం ద్వారా. Before you doing this glass of water క్రియ మనము ఫర్ ఎగ్జాంపుల్ రేపు మార్నింగ్ మనము ఆ సిస్టమ్ చేస్తున్నాం అనుకోండి, నైటే మనం ఆ చూర్ణం వేసేసుకోవాలి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో. అది వేసేసుకొని నెక్స్ట్ డే ఏం చేయాలి, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగాలి. వాటర్ తాగానే వాష్ అవుట్ అయిపోతుంది స్టమక్. వాష్ అవుట్ అయిన తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగాలి. వాటర్ తాగిన తర్వాత కడుపు అంతా మనకి డిస్టర్బ్ లాగా అనిపిస్తుంది. దానివల్ల మనకి ఏం కాదు, స్టమక్ రిపేర్ అవ్వడం అనమాట. పెయిన్ వస్తుంది అంటే మనం ఏం చేయాలంటే బ్రష్ అవుట్ చేయాలండి. ఆ బ్రష్ చేసే విధానం కూడా నేను చూపిస్తాను. కొంతమంది ఈ అని తిక్కుకుంటున్నారు, ఉప్పుకేసి ఇలా ఉంచేస్తారు, ఈ అని తిక్కుతుంటారు, పూజ చేస్తారు. కానీ అది కాదు సిస్టమ్. బాగా బ్రష్ చేసుకొని వాటర్ తాగిన తర్వాత మనము కాలు ఇలా బెండ్ ఓపెన్ చేసేసి ఇలా పొట్టను ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే ఇట్లా బెండ్ అవ్వగానే వాటర్ అవుట్ వచ్చేస్తాయి అనమాట, బయటకు వచ్చేస్తాయి. మళ్ళీ ఏం చేయాలా, ఈ త్రీ ఫింగర్స్ లోపల పెట్టి శుద్ధి చేసేసేయాలి అవుట్. మళ్ళీ అలా చేస్తున్నట్టయితే మనకు అప్పర్ పార్ట్ అనేది శుద్ధీకరణ అవుతుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే మనం లోయర్ పార్ట్ మలద్వారం క్లీన్ చేసుకున్నాం ఆల్రెడీ. మరి ఏం చేస్తున్నాం, ఒక గ్లాస్ ఆఫ్ హాట్ వాటర్ తీసుకుంటున్నాం, అప్పర్ పార్ట్ క్లీన్ చేసుకుంటున్నాం. ఇట్లా వాష్ చేసుకొని నోరు ఇట్లా పుక్కరిచ్చేసి వాష్ నీళ్ళు వదిలేస్తారు, ఇట్లా పుక్కరిచ్చేసి వాటర్ అవుట్ చేస్తారు. దానివల్ల ఏమి ఒలుగుతుంది నాకు అర్థం కాదు. నీట్గా మనం మన బాడీని క్లీన్ చేసుకోవడానికి కూడా మనం టైం ఇవ్వట్లేదు. ఇట్లా పుష్ చేయండి స్టమక్ని, ఎంత బాగా మీరు ఇలా పుష్ చేయగలరో అవుట్కి వచ్చేస్తుంది వాటర్ మొత్తం. నేను పిల్లలకి ఇదే చెప్తాను, పెద్దలకి ఇదే చెప్తాను. ఫస్ట్ మలం అనేది చాలా ఇంపార్టెంట్. మలద్వారం క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని పొట్టని ఇట్లా కొంచెం బెండ్ అయ్యి అవుట్ చేసేసేయాలి. అవుట్ చేయడం వల్ల ఏంటంటే మన స్టమక్, ఛాతీ, త్రోట్ ఇవంతా క్లీన్ అవుతుంది. ఎంత హాయిగా అనిపిస్తుంది, ఇవంతా కఫ అంతా క్లీన్ అయిపోతుంది. అండ్ then మనం మోషన్ పాస్ చేసాం కదా, ఇంటర్నల్గా ఫ్యాట్స్, కొలెస్ట్రాల్, డిటాక్సేషన్స్ మొత్తము క్లీన్ అయిపోతుంది. ఇంకెందుకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి మనకు అంటే ఎవ్రీడే ఒక సిస్టమేటిక్తో మనం చేసినట్టయితే ఎందుకు వస్తాయి హెల్త్ ఇష్యూస్? రావు. కాలు నొప్పులు అంటారు, వాత నొప్పులు అంటారు, కీళ్ళ నొప్పులు అంటారు, ఇంకా డయాబెటిక్ అంటారు. ఇవన్నీ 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 ఏంటంటే బాడీలో శుద్ధీకరణ లేకపోవడం వల్ల, బాడీలో ఇంటర్నల్గా ఫ్యాట్స్, కొలెస్ట్రాల్స్ ఇవన్నీ ఉండడం వల్ల. కాబట్టి ఒక్కసారి ఒక ఫైవ్ డేస్ మీరు ఇలా చేసి చూడండి. ఇలా చేసి చూస్తే మీకు వెయిట్ లాస్ కూడా ఈజీగా వర్కౌట్ అవుతుంది. మనము పైన ఎన్ని మెరుగులు మెరిచినా కూడా లోపల ఉన్న బ్యాక్టీరియా అలానే ఉంటే ఫేస్ పైన కానీ వంటి పైన కానీ ఖచ్చితంగా కనపడుతుంది.
పైన ఎన్ని మనము మేకప్లు వేసుకున్నా, ఎంత పూసుకున్నా కూడా లోపల ఇంటర్నల్గా క్లీన్ లేకపోతే ఎట్లా శుద్ధీకరణ అవుతుందండి? కాబట్టి మీరు ఏం చేయాలా, ఈ సిస్టమాటిక్ని ఒక ఫైవ్ డేస్ వాడారనుకోండి, మళ్ళీ ఒక ఫైవ్ డేస్ మీకు హాయ్ అనిపిస్తుంది. బాడీ హాయ్ అనిపించినప్పుడు ఏమవుతుంది, మళ్ళీ ఒక ఫైవ్ డేస్ చేయాలనిపిస్తుంది. అది ఒక బేసిక్ థింగ్ అనమాట. Five days five days five days అట్లా ఫిఫ్టీన్ డేస్ చేసి చూసారనుకోండి, ఈజీగా ఒక త్రీ కేజీస్ వెయిట్ లాస్ అవుతారు. ఈజీగా బాడీలో ఉన్న కొలెస్ట్రాల్, ఫ్యాట్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ఇంకెందుకు, ఎంత హాయిగా ఉంటుంది. దాన్ని బట్టి మనము ఎలా చెయ్యాలి అనేది సిస్టమాటిక్ ఫాలో అయితే మనకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావన్నమాట. ఈ పద్ధతి పాటించండి, ఓకేనా? అదేవిధంగా పిల్లల్ని కూడా పిల్లలకి కూడా మనము లెవ్వగానే వాళ్ళను బ్రష్ నోట్లో పెట్టుకొని అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అది చాలా తప్పు. అది మీరు, నేను ఒక విషయం చెప్తానండి, తప్పుగా అనుకోవద్దు. పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. కాబట్టి నేనైతే అది బిలీవ్ చేస్తాను. మీలో ఎంతమంది బిలీవ్ చేస్తారో నాకైతే తెలియదు, నాకు తెలిసిన నాలెడ్జ్ మీకు షేర్ చేస్తున్నాను. బ్రష్ పిల్లలకి కూడా ఒక సిస్టమాటిక్లో ఫస్ట్ లెవ్వగానే వాళ్ళకు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ ఇచ్చేసి వాష్రూమ్లోకి పంపించేసేయాల. వాటర్ తాగిన తర్వాత అక్కడే మలము క్లీన్ చేసుకోవాలి, బ్రష్ అవుట్ చేసుకోవాలి, స్నానం చేసి బయటికి రావాలి. అదొక సిస్టమాటిక్. మనం ఇప్పటి నుంచే పిల్లలకి కూడా అదే ఒక ప మనకే తెలుస్తలేదు, పెద్దవాళ్ళకే మనము ఎట్లా వాష్ అవుట్ చేసుకోవాలి, మలము ఎలా క్లీన్ చేసుకోవాలి, స్టమక్ ఎలా చేసుకోవాలి మనకే తెలుస్తలేదు. ఆ షింకు దగ్గర నిల్చుకుంటారు, ఇట్లా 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 వాష్ చేస్తుంటారు. అంటే మీరు ఓన్లీ ఈ గొంతు నుంచి ఇంతవరకు క్లీన్ చేస్తున్నారు. What is stomach, ఛాతీ అని ఎక్కడ క్లీన్ చేస్తున్నారు? అందుకనే ఈ సిస్టమాటిక్ లెవెల్లోనే ఫస్ట్ నైట్ మనం ఏం చేయాలా, చూర్ణం వేసుకోవాలి. Morning five o'clock six o'clock wash out అయిపోతుంది స్టమక్. తర్వాత మెల్లిగా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఒక సిస్టమాటిక్ లెవెల్లో ఒక five days five days five days అట్లా తీసుకొని త్రోట్ అంతా ఇట్లా బెండ్ అవుతానే వచ్చేస్తుంది, తీగలు తీగలు అంతా బెండ్కి బయటకు వచ్చేస్తుంది. అదే చాలా డేంజరస్ అన్నమాట. కాబట్టి ఇంటర్నల్గా ఇంత బ్యాడ్ ఉన్నప్పుడు మన హెడేక్స్, పొట్ట నొప్పి, కీళ్ళ నొప్పులు, వాత నొప్పులు, డయాబెటిక్ ఇవన్నీ వస్తాయన్నమాట. సో మీలో ఎంతవరకు ఎంతమంది ఇది యాక్సెప్ట్ చేస్తారు? నాకు యాక్సెప్ట్ చేస్తే ఎస్ అని చెప్పండి, లేకపోతే నో అని చెప్పండి. సో మీ గురించి నేను ఈ వీడియో తెస్తున్నా. లెంత్ అయినా సరే వినండి, విని తెలుసుకోండి. తెలియకపోతే మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే నాకు డిస్క్రిప్షన్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి తగ్గట్టు ఖచ్చితమైన సూచన మీకు ఇస్తానన్నమాట. Thank you అండి, నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితేనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టిప్స్ మరెన్నో మోర్ వీడియోస్ కోసం తన్విక లైఫ్ స్టైల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you to all my healthy lifestyle, to all healthy lifestyle. Thank you.